Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి సండే కాబట్టి ఇంకా మార్నింగ్ లేవంగానే అయితే మాకైతే వర్షం అయితే పడుతుందండి. ఈ రోజు 4 డేస్ అనమాట. ఇంక ఈ రోజుకైనా తుఫాన్ ఆగిద్దో ఆగదో తెలీదు. ఏది ఏమైనప్పటికైతే ఇంక ఈ రోజుకైతే మార్నింగ్ లేచేసరికి అయితే ఇట్లా ఉందండి క్లైమేట్ అనేది. ఒకవైపు అయితే వర్షం, ఇంకొక వైపు అయితే కొద్దిగా ఎండ అనమాట. ఇంకా ఫైనల్గా 8:30 అయ్యేసరికి కాస్త వాతావరణం అనేది చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా చూడండి ఈరోజు మా పిల్లలతో ఇంకెట్లా ఉంటుందో తెలీదు. ఈరోజు రేపు సెలవు అనమాట, దివాళీ అని చెప్పేసి. ఇంకెక్కడైతే బయట అయితే వర్షం పడుతుంది కదా, నేనైతే ఇంకా పొద్దున్న లేచి అయితే పిల్లలు ఇంకా పడుకుని ఉన్నారని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఒక పక్క టీ అయితే పెట్టుకొని ఇంకొక వైపు అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికి వచ్చి ఇంకా కరెంట్ రావటం పోవటం అట్లా జరుగుతుందండి. కానీ పిల్లలు ఇంకా లేవంగులంటే ఫస్ట్ అయితే టిఫిన్ అడుగుతారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ టిఫిన్ పెట్టిస్తే ఇంకా మిగిలిన పనులు తర్వాత చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకెక్కడైతే ముందుగా అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకిద్దరు పిల్లలతో ఇంకా ఆదివారం అంటే ఇంకా మామూలు విషయం కాదు. అక్కడక్కడ క్లిప్సే తీయగలిగాను అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు చూసుకోవాలి, ఇంకా వాళ్ళ అల్లరి అసలు మామూలుగా ఉండదు నార్మల్గానే. ఇంకా అందులోకి వచ్చి ఈ 4 రోజుల నుంచి వర్షం కాబట్టి ఇంట్లోనే ఉండడం వల్ల మరీ ఇంకెక్కువ తలకాయ నొప్పిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా తర్వాత అయితే మా వారు బయటికి వెళ్ళే టైంకి అనమాట. ఇంకా టిఫిన్ చేసేసాక చట్నీలోకి ఇంకా పోపు పెడదామని చెప్పేసి కరివేపాకు చెట్టు దగ్గరికి వస్తే ఒకేసారి అనమాట ఇట్లాగైతే ఏంటి పురుగులు అయితే కనిపించాయి అనమాట, బొచ్చు పురుగులు. ఇంక వెంటనే మా వారికి చెప్తే అయితే ఇంక వెంటనే డీజిల్ అయితే తీసుకొచ్చి అయితే మొత్తం అయితే కాల్చేశారండి. నేను అంటున్నాను ఎందుకు ఇంకా పోత అయిపోయింది కదా ఇంకా తీసేసే కొట్టేసేయండి ఇంకొద్దు అని అంటే, ఇప్పుడు ఈ చెట్టు మీద పురుగులు ఉండేటప్పుడు కొడితే ఇంట్లోకి పాకేస్తాయి, ఏదేమైనా డీజిల్ వేసి తగలబెట్టేసిన తర్వాత చూసుకొని ఖాళీగా ఉన్నప్పుడు కొట్టేస్తానని చెప్పారు. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళేటప్పుడు అయితే సింపుల్గా మామూలుగా అయితే ఇట్లా దీపం అయితే పెట్టేశారండి. ఇంకా మగవాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, ఇంకా నాకైతే పిల్లలతో కుదరదని చెప్పేశాను. ఇంకా మా వారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలిద్దరికి టిఫిన్ పెట్టి నేను కూడా టిఫిన్ చేశాక అప్పటికి ఇంకా టైం అయితే 11 ఇట్లాగా అవుతుంది. క్లైమేట్ అనేది కాస్త చేంజ్ అయింది అనమాట. చూడండి ఇట్లా కాస్త ఎండగైతే వచ్చింది. ఇంకేం చేయాలా అని చెప్పేసి ఇంకా ఆలోచించి ఇంకా ఇంటి ముందు అయితే గోంగూర ఉంటే కొద్దిగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో అలాగే కొద్దిగా ఎండు మెత్తళ్ళు ఉన్నాయి. ఇంకా ఆదివారం కదా, ఇంకా ఏముంది ఏదో ఒకటి చేసుకోవటం అని చెప్పి పప్పు వండుదాం అనుకున్నాను ఫస్ట్. వద్దులే అని చెప్పేసి మళ్ళీ ఎందుకో ఫస్ట్ అయితే మెత్తళ్ళు అయితే తాలింపు వేసేసాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా దానిలోకి వస్తుంది బాగోదని చెప్పేసి ఇంటి ముందు రెండు చెట్లు ఉంటే అయితే ఇంకా అది కూడా అయితే కోసుకొని అయితే వచ్చేసానండి. ఇంక ఇటువైపు అయితే ఒక పక్క అయితే రాగి సంగటి అయితే చేస్తున్నాను మావయ్య గారికి, ఇంకొక పక్క అయితే ఇంకా కర్రీ అయితే వండుకుంటా ఉన్నాను. ముందైతే గోంగూర తీసుకొచ్చాను కదా, ఇంకా ఆయిల్ అయితే వేసేసి గోంగూర అయితే వేసేసి కొద్దిగా సాల్ట్ అయినా వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇంక ఇటువైపు అయితే రాగి సంగటికి అయితే అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇలా పిండి కలిపెట్టేసుకుంటే ఉండలు ఉండలుగా లేకుండా ఉంటుందని చెప్పేసి అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే అక్కడికి అలాగ అయిపోయింది అనమాట. పిల్లలిద్దరికీ అన్నం పెట్టేసి నేను కూడా తినేసి అయితే వాళ్ళతో పాటు పడుకుని పోయానండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట.
5కి ఇట్లా లేచాము. ఇంకా పిల్లలకి స్నాక్స్ పెట్టేసి కాసేపు అయితే బయట కాసేపు కూర్చొని టీ తాగిన తర్వాత ఈవినింగ్ ఇట్లా 6 అవుతుంది. ఇంకా రేపటికైతే దోశ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడైతే మిక్సీ అయితే వేసేసి దోశకైనది ప్రిపేర్ చేసి అయితే పక్కన పెట్టేసానండి. ఇంకా డైలీ ఇట్లాగే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు ఉన్నా లేకపోయినా, ఇంకా వాళ్ళు ఉన్నటప్పుడు ఫుల్ డే వీడియో అనేది షూట్ చేయడం కుదరదు ఏ పని చేసినా కూడా. ఇంకా దానికి వచ్చి రేపు దివాళీ కదా, మా పిల్లలేమో గోరింటాకు పెట్టని మొన్నటి నుంచి అడుగుతూ ఉంది. ఇంకా వర్షం పడడం వల్ల నాకు కుదరలేక నేను ఇంకా తర్వాత పెడతానని చెప్పాను. దానికి ఎట్లా గుర్తొచ్చిందో తెలియదు, పడుకొని లేవగానైతే గోరింటాకు పెట్టు మమ్మీ అని చెప్పింది. ఇంకా సరేలని చెప్పేసి మా పక్కింట్లో చెట్టు ఉంటే ఇంకా వాళ్ళకి వెళ్తే వెళ్ళి అడిగి ఇంకా వస్తా వస్తా కోసుకొని వచ్చానమాట. లేచి కాఫీ తాగి ముందే తాపని చేశాను. ఇంకా తర్వాత ఇంకా మిక్సీలోని రుబ్బులు అయితే వెయ్యాలి కదని చెప్పేసి ముందైతే ఇంకా టిఫిన్ వరకు దోశలకైతే వేసేసిన తర్వాత అది కడిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అందులోనే గోరింటాకు అయితే రుబ్బుతున్నాను అనమాట. కొద్దిగా చింతపండు కొద్దిగా చక్కెర వేసుకుంటే బాగా ఎర్రగా పండిద్దండి. సో నేను ఎప్పుడు వేసినా కూడా అట్లాగే వేస్తాను. ఇంకా కొందరైతే పెరుగు అట్లా వేసుకుంటారు. పెరుగు వేసుకునేటప్పుడు దాన్ని తలకు రాసుకుంటే హెన్నలాగా పనికొచ్చిద్ది. కానీ మనము చేతకు పెట్టుకుంటాం కాబట్టి మనకేం అవసరం లేదు. కొద్దిగా చక్కెర అట్లాగే కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు ఎట్లాగే చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా పిల్లలిద్దరికైతే స్నానం చేసి అన్నం కూడా పెట్టేశాను. అప్పటికి టైం వచ్చేసి 7:30 అట్లాగా అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే మా బాబు అయితే పెట్టమన్నాడు. వద్దురా ఫస్ట్ అక్కకు పెట్టాక నీకు పెడతానని చెప్పాను. కానీ ఈలోపు ఆగట్లేదనమాట. నేను ఇంకా నా మీద పడిపోతుందని చెప్పేసి అక్కడ ఒక బన్నీలు అయితే వేసుకున్నానండి వేస్ట్ది. అంటే కొద్దిగా అంటే వేసేటప్పుడు కొద్దిగా ఆకులాగా ఉంటుందని చెప్పేసి కొద్ది కొద్దిగా అయితే వాటర్ అనేది వేసాను. ఆ కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ వాటర్ లాగా అయిపోయింది, కారిపోతూ ఉందన్నమాట. అసలు మామూలుగా లేదు రచ్చ. ఇంకెక్కడికైతే మా పాపకు పెట్టేసరికి 8 అట్లాగా అయ్యింది. తర్వాత ఇంక వీడు ఊరుకోవట్లేదు కదా, వీడికి కూడా అయితే పెట్టేశాను అనమాట. నేను పెడుతున్నప్పుడే నా చేయి సగం పండిపోయింది. అసలు 7:30కు మొదలు పెడితే 8:30 అయిపోయింది. కానీ గంట సేపు పెట్టినంత సేపు అయినా వాళ్ళైతే ఉంచుకోలేదండి. ఈలోపు మా వారు వస్తే ఆ హడావిడిలో ఇంకా మొత్తం ఆయనకు చూపిస్తా ఏందో ఆ వాటర్ అట్లా కారిపోతూ ఉండేసరికి వాళ్ళేమో తీసి కడిగేశారనమాట. భలే బాధ అనిపించింది. 2 రోజుల నుంచి ఒకటే చెప్పి ఒకేసారి గంట సేపు పెట్టిన తర్వాత కనీసం గంటకు తగ్గట్టు కనీసం ఒక అరగంటైనా ఉంచుకోలేదండి. 10 నిమిషాలనైతే తీసేసారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నా చెయ్య పెట్టేసరికి పండిపోయిందనమాట. ఫైనల్గా ఇంకా వాళ్ళకి పెట్టేసి అయితే ఇంకా మా వారు ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడికైతే ఆపేసానండి. ఏదేమైనా ఈ రోజుకి వీడియో అయితే ఇదనమాట. చాలా సింపుల్గా అనేది సాగిపోయింది మా పిల్లలతో ఆదివారం అనేది. ఇంకా రేపైతే దివాళీ కదా, ఎట్లా చేసుకుంటాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుంది. That's for daily vlog. Thanks for watching friends. Bye bye.